హోటల్ రంగంలో విశేష అనుభవం గడించిన బత్తిన మధు ద్వారా రుచి శుచికరమైన ఆహారాన్ని అందించేందుకు మధుస్ ప్యారడైజ్ ప్రారంభించబడడం సంతోషకరమని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. Tirupati లీలామహల్ సెంటర్ నుండి ప్రకాశం పార్కు మార్గమధ్యంలో మధుస్ ప్యారడైజ్ రెస్టారెంట్ను ప్రారంభించారు. బుధవారం ఉదయం Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరై పూజాది కార్యక్రమాలు నిర్వహించి మధుస్ ప్యారడైజ్ రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హోటల్ రంగంలో విశేష అనుభవం గడించడమే కాకుండా ఎన్ని వేల మందికైనా ఒకేసారి రుచికరమైన నాణ్యతతో కూడిన శుచికరమైన ఆహార పదార్థాలను అందించడంలో బత్తిన మధు అందెవేసిన చెయ్యి అని కొనియాడారు. సమర్థుడైన మధు ద్వారా Tirupati ప్రజలకే కాకుండా దర్శనార్థం వచ్చే యాత్రికులకు సైతం నాణ్యతతో కూడిన రుచికరమైన ఆహారాన్ని అందిస్తుండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఒక హోటల్ హోటల్ హోటల్లో వ్యాపార నిమిత్తంగా మంచి ఆహారాన్ని అందిస్తున్న మధుస్ రెస్టారెంట్ ఎన్నో సంవత్సరాలుగా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా ఈవెంట్స్ కూడా బల్క్గా కూడా రెండు వేల మందికి, ఐదు వేల మందికి, పదివేల మందికి కూడా చేయగలిగే సామర్థ్యం మధుస్ ప్యారడైజ్ యాజమాన్యానికి ఉంది. అందులో భాగంగా ఈరోజు ఒక Tirupati నడిబొడ్డులో మంచి బిజినెస్ సెంటర్లో యాత్రికుల సందర్శన స్థలంలో మంచి భోజన ఆహారాన్ని యాత్రికులకు, Tirupati పట్టణ ప్రజలకు అందిస్తున్న మధుస్ రెస్టారెంట్ యాజమాన్యంకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారిని కూడా అందరినీ సంతృప్తిపరిచే విధంగా మంచి భోజనాల్ని వాళ్ళకు ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళ మన్ననలు పొంది హోటల్ అభివృద్ధికి దినదినానికి అభివృద్ధి చెందాలని ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకుంటూ, ఏ ఒక్క కార్యక్రమం చేసినా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో Tirupati పుణ్యక్షేత్రంలో సక్సెస్ఫుల్గా జరుగుతుంది. దాని మూలంగా ఈరోజు ఈ యొక్క హోటల్ అభివృద్ధికి బాగా జరగాలనేసి కూడా కోరుకుంటూ, ఈరోజు నూతనంగా కూడా చాలామందికి కూర్చొని భోంచ భోంచేసే వసతి కల్పించిన మధుస్ రెస్టారెంట్ యాజమాన్యానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంతకుముందు N V Prasad, doctor Koduru Balasubrahmanyam, B J P నాయకులు భానుప్రకాష్ రెడ్డి, పలువురు ప్రముఖులు మధుస్ ప్యారడైజ్కు విచ్చేసి నిర్వాహకులు బత్తిన మధును అభినందించారు. ఈ సందర్భంగా పేదలకు అన్నదానం చేశారు. అనంతరం మధుస్ ప్యారడైజ్ నిర్వాహకులు బత్తిన మధు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆశయాల మేరకు కల్తీ లేని ఆహారాన్ని ప్రజలకు అందించాలనే సదుద్దేశంతో మధుస్ ప్యారడైజ్ రెస్టారెంట్ను ప్రారంభించామని తెలిపారు.
ప్రపంచంలో ప్రపంచంలోకంతా అత్యంత పవిత్రమైన Tirupati. ఈ Tirupati ఏ స్థాయికి చేరిపోయిందో మీ అందరికీ తెలుసు. ఆ దేవదేవుడు ఒక నిర్ణయం తీసుకొని ఆ శ్రీనివాసుడు మరో రూపంలో, మా సీనన్న రూపంలో Tirupati నిజంగా Tirupati ని కాపాడడానికే వచ్చాడు మా సీనన్న. ఎందుకంటే నా మాకు చాలా బాధ ఉంది, Tirupati లో ఇటు ఒక పుణ్యక్షేత్రంలో ఎన్ని అన్యాయాలు, ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి. కనీసం కల్తీ ఆహారాలు కూడా కల్తీ అయిపోయినాయి. నా శక్తి కొద్దీ పవన్ కళ్యాణ్ గారి ఆశయంతో ఫస్ట్ నుంచి ఆయన ఎప్పుడైతే భవన నిర్మాణ కార్మికులు ఇసుక లేకుండా పస్తులు పడినారో ఆ రోజు ఆయన డొక్కా సీతమ్మ పేరుతో అన్నదానం చేయమని మాకు పిలుపునిచ్చాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భవన నిర్మాణ కార్మికులకు నేను నిత్యం నా వల్లైనంత వరకు అన్నదానం చేస్తూ అన్న అన్న దీంట్లో నడుస్తాం మేమందరూ. ఈరోజు కూడా అందరూ తృప్తిగా భోంచేయాలని ఈరోజు తొలి ఏకాదశి, అందరూ వెజిటేరియన్ పెట్టమన్నారు. కానీ నా మనసు ఒప్పుకోవాలా, పేదల కోసం ఈరోజు చికెన్ బిర్యానీ పెట్టి అందరూ అన్న చేతితో పెట్టి అందరూ ఈరోజు తృప్తిగా భోంచేసిపోవాలని కోరుకుంటున్నాను. మీకు ఎప్పుడు మీ సదా జన సైనికులు ఎవరైనా కానీ, మా జన సైనికులు కావచ్చు, ఉమ్మడి వాళ్ళు, ఉమ్మడి కుటుంబం వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇది మిమ్మల్ని అతిథులా కాదు, మా మిమ్మల్ని కస్టమర్లా కాదు, ఒక అతిథులుగా మేము సేవిస్తూ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం. నా thank you నా thank you.
మామూలుగా భారతదేశంలో భోజనం అంటేనే రుచికి శుచికి మారుపేరు. అలాంటిది Tirupati లో మిత్రుడు మధు, మధుస్ ప్యారడైజ్. మామూలుగా బిర్యానీ అంటే బావర్చి హైదరాబాద్ అంటారు, దాన్ని తలదన్నే విధంగా Tirupati లో ఈ మధ్యకాలంలో క్యాటరింగ్లు అయితేమి అన్ని విధాల అన్ని శుభకార్యాలకి ఒక మంచి క్యాటర్ ఎవరంటే Tirupati లో ఈరోజు మిత్రుడు మధు అని చెప్పి ఎవరైనా చెప్తారు. దాదాపు నేను కూడా అనేక వివాహాలకు వెళ్ళడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా సరే బాగుంది భోజనం ఎవరు చేశారంటే మధు దగ్గర చేసినామంటారు. అలాంటి మిత్రుడు ఈరోజు Tirupati లో అందరికీ కేవలం క్యాటరింగ్లోనే కాకుండా ఒక హోటల్గా కూడా Tirupati ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో మధుస్ ప్యారడైజ్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. వారికి కలియుగ ప్రత్యక్ష దైవం ఖచ్చితంగా వారి వ్యాపారానికి తోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఇలాంటి బ్రాంచ్లు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చైన్ హోటల్స్ దీంట్లో మిత్రుడు మధు కూడా ఆ స్థాయికి ఎదగాలని చెప్పి దానికి తోడున్నటువంటి వారి కుటుంబానికి కూడా కలియుగ ప్రత్యక్ష దైవం ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గోవిందా నారాయణ.